ఉంటారు, కానీ అక్కడ ప్రైజింగ్ చూడండి, మన ప్రైజింగ్ చూడండి, ఎంత బాగుంటుంది తెలుసా. స్మూత్ కాటన్లో ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అండి. సో ఇలా మనకు యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాము. Two colour combination, famous colour combination, lavender and violet combination లో ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రాక్. లెంత్ కూడా మనకి ఇక్కడ నీ కన్నా కిందకు అక్కడికి వచ్చింది. సో చాలా చాలా బాగుంది. యాంకిల్ కన్నా పైకి, నీ కన్నా కిందకి ఎక్సలెంట్ వచ్చిందండి ఫ్రాక్ అయితే చాలా బాగుంది. సో భలే నచ్చింది నాకైతే. కాటన్ ఉంది, స్మూత్ ఉంది. అండ్ ఇది మీకు ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారా. సో మన ప్రైస్ చూడండి, హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. Customized frock with computer embroidery work తో చేసినటువంటి ఫ్రాక్ అన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, బనారసి మల్చందేరి చాలా హిట్ అవుతున్నాయి కదా. సో కానీ బయట ప్రైస్ ఎక్కువ ఉంటున్నాయా. సో మన దగ్గర ప్రైసెస్ చూడండి, హ్యాండ్ వర్క్ అనమాట, కంప్లీట్ హ్యాండ్ వర్క్. సో ఈ విధంగా మగ్గం వర్క్ అండి, మిషన్స్ మీద కుదరదు, మగ్గం వర్క్. సో చక్కగా మనకి త్రీ పీస్ సెట్ అనమాట. సో ఈ విధంగా with bottom part complete three piece set వచ్చింది. చక్కగా బెనారసి మల్చందేరీస్ అనమాట. ఫాస్ట్ ఆర్డర్ చేయండి. స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది, comfortable and party wear fabric collection అండి. అసలు ఎంత మంచి కలర్ చూడండి, అసలు ఎంత బాగుంది కదా. సో నిజంగా చాలా బాగుంది, మంచి కలర్, కలర్ బాగా నచ్చింది నాకు. సో ఈ కలెక్షన్ ఎలాగో డిమాండెడ్. సో ఈ ప్యాటర్న్ అనేది హైలైట్ అన్నమాట, చాలా చాలా డిమాండెడ్. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో, హెవీ హెవీ ప్లాజో అయితే వస్తుంది విత్ జార్జెట్ లో. అండ్ ఇది వచ్చేసి టాప్. నెక్స్ట్ మొత్తం సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ కలెక్షన్ అన్నమాట. సో మీకు తెలిసిందే, విత్ హ్యాండ్స్ కూడా ఉంటాయి. కలర్ బాగుందండి, ఫుల్ ఫెయిర్ గా కనిపిస్తారు. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చక్కగా సెట్ అయ్యేటువంటి కలర్. అడ్మిన్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, మళ్ళీ అయిపోయింది అంటే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. బాగుంది కదా డ్రెస్ చూడండి, ప్లాజో ఎంత బాగుందో, కలర్ కూడా సూపర్ బాగుంది కలర్. ఈ కలెక్షన్ హిట్ హిట్ అంటే మామూలు హిట్ కాదు. సో మీరు మార్కెట్లో చూసి ఉంటారు, కానీ అక్కడ ప్రైజింగ్ చూడండి, మన ప్రైజింగ్ చూడండి, ఎంత బాగుంటుంది తెలుసా. స్మూత్ కాటన్లో ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అండి. సో ఇలా మనకు యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాము. Two colour combination, famous colour combination, lavender and violet combination లో ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రాక్. లెంత్ కూడా మనకి ఇక్కడ నీ కన్నా కిందకు అక్కడికి వచ్చింది. సో చాలా చాలా బాగుంది. యాంకిల్ కన్నా పైకి, నీ కన్నా కిందకి ఎక్సలెంట్ వచ్చిందండి ఫ్రాక్ అయితే చాలా బాగుంది. సో భలే నచ్చింది నాకైతే. కాటన్ ఉంది, స్మూత్ ఉంది. అండ్ ఇది మీకు ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారా. సో మన ప్రైస్ చూడండి, హ్యాపీగా order. Collection hit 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 అంటే మామూలు హిట్ కాదు. సో మీరు మార్కెట్లో చూసి ఉంటారు, కానీ అక్కడ ప్రైజింగ్ చూడండి, మన ప్రైజింగ్ చూడండి, ఎంత బాగుంటుంది తెలుసా. స్మూత్ కాటన్లో.